ఓకే ఓకే your honour, మీరిచ్చే తీర్పును మీరు వేసే శిక్షను అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ ఆఖరుసారిగా మిమ్మల్ని ఒకే ఒక మాట అడుగుతాను. నాకెందుకు ఈ ఉరిశిక్ష విధించారు?
మనుషుల్ని చంపినందుకు.
ఓ, మనుషుల్ని చంపితే ఉరిశిక్ష వేస్తారు కదూ. మరి ఆనాడు యుద్ధంలో నేను ఒక్కణ్ణి సుమారు నాలుగు వందల మందిని దారుణంగా చంపాను, అంటే హత్య చేశాను. మరి దానికి నాకు ఉరిశిక్ష విధించలేదే. పైగా నేనేదో గొప్ప ఘనకార్యం సాధించానని మహావీర చక్ర బిరుదం ఇచ్చి నన్ను సత్కరించారు. ఆ సత్కారం దేనికి your honour? ఆ బిరుదు దేనికి your honour?
శత్రువులను చంపినందుకు.
శత్రువులంటే మనుషులు కదా?
కావచ్చు, కానీ మనకు శత్రువులు.
ఏ విధంగా మనకి శత్రువులు your honour?
మన దేశాన్ని కబళించడానికి వచ్చిన వాళ్ళు.
వాళ్ళ దేశాన్ని కాపా